భవిష్యత్తులో నోవా సిటీ అనే ప్రపంచం ఉంది. కానీ ఆ ప్రపంచంలో ఓ విచిత్రమైన పరిస్థితి, ఎక్కడైనా నిశ్శబ్దం. ఎవరూ మాట్లాడరు, ఎవరి గొంతు వినిపించదు, ఎమోషన్లు లేవు, నవ్వులు, పాటలు, అరుపులు ఏమీ లేవు. ఇలా ఎందుకు అయింది? ఒకరోజు మ్యూట్రాన్ అనే శక్తివంతమైన శత్రువు ప్రపంచంలోని అన్ని శబ్దాలను తొలగించాడు. అతను ఓ శబ్దాన్ని తట్టుకోలేని యంత్రాన్ని రూపొందించి ప్రపంచాన్ని నిశ్శబ్దంగా మార్చాడు. అప్పటి నుండి మానవులు మౌనంలో బతికేలా అయ్యారు. అయితే ఈ నిశ్శబ్ద ప్రపంచంలో ఒక చిన్నబాబు ఉండేవాడు, పేరు ఎకో. ఇతడు పుట్టుకతోనే ప్రత్యేకుడు. అతను మాట్లాడగలడు. అతని ఆలోచనలు కూడా శబ్దంగా బయటకు వచ్చేవి. కాని ఇతడు ఎప్పుడూ మౌనంగా ఉండేవాడు. ఎందుకంటే ఎవరి దగ్గర శబ్దం కనిపిస్తే మ్యూట్రాన్ దళాలు వాళ్లను వెంటనే నిర్మూలించేవి. ఒకరోజు ఏకో తలుపు వెనుక ఉన్న పాత రేడియో అకస్మాత్తుగా పనిచేయడం మొదలుపెట్టింది. అందులో ఓ గొంతు వినిపించింది. మన గొంతులను తిరిగి తెచ్చుకోవడానికి ఒక్క గొంతు చాలు. ఎవరైనా ఉన్నారా? ఆ మాటలు ఏకో గుండెను తాకాయి. అతను కనుక్కున్నాడు, ఈ నిశ్శబ్దం మధ్యలో ఒక రహస్య రెసిస్టెన్స్ గ్రూప్ ఉంది. వాళ్లు శబ్దాన్ని తిరిగి తెచ్చేందుకు పోరాడుతున్నారు. ఎకో అలాంటి ఓ సాహసోదికి బయలుదేరాడు. మౌనం వీధులు, పాత టన్నెళ్లు దాటి, డ్రోన్ల మధ్యన తలదాచుకుంటూ చివరకు రెసిస్టెన్స్ క్యాంప్ చేరాడు. వాళ్లు ఆశ్చర్యపోయారు, ఇన్ని సంవత్సరాలుగా ఎవరూ మాట్లాడని ప్రపంచంలో ఈ చిన్నవాడి గొంతు ఎంత అద్భుతంగా వినిపించిందో. వాళ్లు ఎకోకు శిక్షణ ఇచ్చారు, శబ్దం ఎలా ఆయుధంగా మారుతుందో, గొంతు ఎలా సమాజానికి అస్త్రమవుతుందో. వారు అతనికి ఇచ్చిన ఓ ప్రత్యేకమైన సూట్ ఉంది, రీసో సూట్. ఈ సూట్ ఏకో గొంతు శబ్దాలను యాంప్లిఫై చేసి శత్రువులను తుడిచిపెట్టే శక్తిని ఇస్తుంది. ఇప్పుడు ఏకో సిద్ధంగా ఉన్నాడు. అతని లక్ష్యం మ్యూట్రాన్ టవర్. అక్కడే శబ్దాన్ని శాశ్వతంగా మూసివేసే వ్యవస్థ ఉంది. మ్యూట్రాన్ టవర్ దాకా వెళ్లే దారిలో డ్రోన్లు, శబ్దాన్ని తినేసే రోబోలు, టెక్నో స్నైపర్లు అన్నింటినీ ఎదుర్కొంటూ ఏకో తన గొంతుతో పోరాడతాడు. మహాయుద్ధం జరుగుతుంది. చివరగా మ్యూట్రాన్తో ఎదురెదురుగా నిలబడి ఏకో ఒక్క మాట చెబుతాడు, అమ్మా. ఆ శబ్దం మ్యూషన్ సిస్టంలోకి ప్రవేశించి ప్రజల గుండెల్ని తాకుతుంది. పురాతన జ్ఞాపకాల్ని, ప్రేమని, బాధని, ఆశని మేల్కొలిపేస్తుంది. ప్రజల గొంతులు మళ్లీ వినిపించడం మొదలవుతుంది. మ్యూట్రాన్ వ్యవస్థ కూలిపోతుంది. శబ్దం తిరిగి ప్రపంచాన్ని కమ్మేస్తుంది. కాని అంతకు బదులుగా ఏకో తన గొంతును కోల్పోతాడు. అతని గొంతు ఇక ఎన్నడూ వినిపించదు. అతడు చివరిసారి కొండమీద నిలబడి గాలిలో ఎగిరే తన కేప్తో చూస్తుంటాడు. చుట్టూ నవ్వులు, పాటలు, మాట్లాడే మనుషులు. ప్రతి ఒక్కరి గొంతులో ఏకో గుండె స్పందిస్తోంది.